గది కథ. ఇక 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 చూడుర్రి, అక్కడ బూమ్ బూమ్ ఏపీలో, ఇక్కడ బిర్యానీ. తెలంగాణలో కొత్త బీర్ల ఎంట్రీ, రాష్ట్రంలో ప్రముఖ బ్రాండ్ల కొరత, చక్రం తిప్పుతున్న మాజీ ఐఏఎస్ ప్రభుత్వానికి చేరువ అంటూ వచ్చినాయి నా వైన్స్లో పట్టుకతో. ఇప్పుడు లైవ్లో మీకు ఇవి కూడా చూపెట్టాలి, వైన్స్లో ఏమేం బీర్లు దొరుకుతున్నాయి, దానికి కథ ఏంది, దాన్ని ఫస్ట్ మనం ఏం చేయాలంటే ల్యాబ్కు పంపించాలి. ల్యాబ్కు పంపిస్తే what is what అనేది తెలుస్తుంది. ఎందుకంటే దాంట్లో బీర్లకు సంబంధించి ల్యాబ్కు పంపించి ఆ రిపోర్ట్ తెలంగాణ ప్రజల ముంగట పెట్టాలి, అప్పుడు కానీ నమ్ముతారు. ఇక ఏనుర్రి, నాకు తెలిసి తెలంగాణలో విక్రయానికి రానున్న ప్రచారం ప్రచారం అవుతున్న కొత్త రకం బీర్లు ఇవేనట. అక్కడ బూమ్ బూమ్, ఇక్కడ బిర్యానీ. తెలంగాణలో కొత్త బీర్ల ఎంట్రీ, చక్రం తిప్పుతున్న మాజీ ఐఏఎస్. వా దేవుడిరా నాయన, నువ్వెవడో తెలియదు కానీ నువ్వు నాకు నిజంగా ఏ ఐఏఎస్ ఏడ చదివి వచ్చినో, నకలు కొట్టి వచ్చినో, లేకపోతే ఎట్లా వచ్చినో ఒక్కసారి కనబడు బిడ్డ నీకు చెప్తున్నా కదా, బద్దలు భాషంగా చెప్తా. ఈడెవడో మాజీ ఐఏఎస్ అట, వీడు తెలంగాణలో నాలుగు కోట్ల మంది ప్రజలు తాగి రోగాలు వచ్చి చావాలి. ఇవన్నీ పక్క రాష్ట్రాలల్లో బ్యాన్ చేసిన బాపతి. ఇవన్నీ కేవలం ఐదు వేల కోట్ల కకృతి కమిషన్ల కోసం ఈ బాడకవులు తీసుకొచ్చిల్లని ఓ ముసలావిడ నిన్న పొల్లు పొల్లు తిడతాను ముసలాయన. తెలుగు రాష్ట్రాలలో ఎంట్రీ ఇస్తున్న కొత్త బ్రాండ్ బీర్లు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఒక రాష్ట్రంలో బూమ్ బూమ్ పేరుతో ఉన్న బీరును తెలంగాణలో బిర్యానీ పేరుతో ప్రవేశపెడుతున్నట్లుగా సామాజిక మాధ్యమాలలో వాటి ఫోటోలు దర్శనమిస్తున్నాయి. మద్యం ప్రియులకు అలవాటైన పాత్ర బాన్ బ్రాండ్ల కొరత రాష్ట్రంలో ఇప్పటికీ కొనసాగుతుంది. ఉద్దేశపూర్వకంగానే మద్యం కృత్రిమ కొరత సృష్టించారని ఒకవైపు ఆరోపణలు వస్తుండగా, ఈ కొరత కారణంగా కొత్త కంపెనీలకు అనుమతి ఇచ్చామని ప్రభుత్వం పేర్కొంటుంది. ఇటీవల ఐదు కొత్త బీర్లు కంపెనీలకు రాష్ట్ర బేవరేజెస్ కార్పొరేషన్ అనుమతులు ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈ ప్రక్రియ వెనుక ఓ మాజీ ఐఏఎస్ అధికారి పాత్ర కీలకంగా పోషిస్తున్నట్లుగా మద్యం వ్యాపారులు చెప్తున్నారు. ఆయన పేరు జర మీరు ఏమనుకోకుర్రి మద్యం వ్యాపారులారా, నా number double nine zero eight five seven two triple six. ఈ నెంబర్కు సంబంధించిన నెంబర్కు ఒకసారి ఆయన ఎవడు ఏం కథ ఒకసారి డీటెయిల్ పంపిర్రు. వాడు ఏ చీకటి వ్యవస్థలో వాడు ఎట్లా చేస్తాడో అట్లనే వాడిని ఆగని చెప్తాను, నేను చెప్తున్నా కదా. ఇక కొత్త బ్రాండ్ల వెనుకకు సంబంధించి ఏం జరుగుతున్నది అంటే, బీఆర్ఎస్ హయాంలో ఒక విభాగం సెక్రటరీగా ఉంటూ రిటైర్డ్ అయిన ఓ ఐఏఎస్ అధికారి ఇటీవల కొత్త ప్రభుత్వానికి మరింత దగ్గరయ్యారని, ఆయనే ప్రభుత్వ పెద్దల ఆ పంచన చేరి అనధికారిక మద్యం పాలసీలలో చక్రం తిప్పుతున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఆయన ఒక డిస్టిలరీ కంపెనీలో కీలక బాధ్యతలు నిర్వహిస్తూ కొన్ని మద్యం కంపెనీలకు ముడిసరికి ఇచ్చే వ్యవహారంలో కీలకంగా వ్యవహరిస్తున్నట్లుగా చెప్తున్నారు. ఈ ఇది తయారు చేసేటోళ్ళు ఉన్నారు కదా కంపెనీలు, వాళ్ళ దగ్గరికి పోదాం, ఇది అలా పనిచేసే కానుండి మొదలు పెడితే ఆ కంపెనీ తయారయ్యే యజమాని దగ్గరికి పోయి ఇవన్నీ ఓపెన్ చేస్తే ఆగమనం. వాడు తాగితే నేను చెప్తున్నా దీన్ని వదిలేస్తా, నేను వైఆర్టీవీనే వదిలేస్తా.
ట్వంటీ ట్వంటీ వన్లో బీర్ తాగి ఇరవై ఐదు మంది చచ్చిపోయారు.
అప్పుడు మా మధ్యప్రదేశ్లో మహారాష్ట్రలో బహుశా పక్క రాష్ట్రంలో ఇరవై ఐదు మంది చచ్చిపోయారు.
కంపెనీ
ఇగో ఈ ఈ లంగ బీర్లు తాగే చచ్చిపోయారు. మీరు అనుకుంటారేమో కానీ ఇవి మన పానాలకు తీస్తాయి. ఈ నేపథ్యంలోనే కొత్త బ్రాండ్ల పథకం ప్రకారం తెలంగాణకు రప్పించడం వెనుక ఆయనకు హస్తం ఉందని సమాచారం. తన పలుకుబడిని ఉపయోగించి మరి మరిన్ని కొత్త కంపెనీలకు కూడా తెలంగాణకు రప్పించే ప్రయత్నం చేస్తున్నారని వ్యాపారులు చెప్తున్నారు. కొత్త బ్రాండ్లపై సంశయం. తెలంగాణలో వచ్చే కొత్త బ్రాండ్ల మద్యం నాణ్యత, అమ్మకాలపై మద్యం వ్యాపారులలో సంశయం నెలకొంది. ఇటీవల బేవరేజెస్ కార్పొరేషన్ కొత్త ఐదు మద్యం కంపెనీల నుంచి ఇరవై ఏడు రకాల కొత్త ఉత్పత్తులకు అనుమతి ఇచ్చింది. ఈ కొత్త ఉత్పత్తుల మద్యం ప్రియులకు నచ్చుతాయా లేదా, ఒకవేళ అవి కల్తీ అన్న అనుమానంతో కొనుగోలు జరగకపోతే పరిస్థితి. నేను చెప్తున్నా కదా, అస్సలు జరిగే వీటి కొనకు, మీరు తాగకూర్రి. నేను చెప్తున్నా. కాదంటే ఇంటికి పోయిన తర్వాత ఇంతంత పూర్తి స్థాయిలో కూడా మద్యానికి సంబంధించి మద్యానికి సంబంధించే బదులు ఇంతంత మజ్జిగ తాగుర్రి. నేను చెప్తున్నా కదా, ఈ దొంగలు లంగలు చెప్పే తాకుర్రి, అనవసరంగా ఆగం చేసుకోకుర్రి. మీ ఇండ్లలో మీ భార్యను విధవరాలు చేయకుర్రి, మీ బిడ్డల కొడుకులను రోడ్ల మీద వేయకుర్రి, మీరు జావకుర్రి. మంచిగా నిండు నూరేళ్ళు కలకాలం మీ సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈ మద్యాన్ని మానేయరి. మద్యాన్ని అంతా వాళ్ళ కకృతుల కోసం, వాళ్ళ స్వార్థాల కోసం. మళ్ళీ వీడు తాగే బ్రాండ్ ఎంత ఉంటుంది? ఇరవై వేలు, ముప్పై వేలు ఉంటుంది, నలభై వేలు ఉంటుంది, లక్షలల్లో ఉంటాయి. ఈ అమ్మేటోంది ఓనర్లు కానీ ఇది తీసుకొచ్చిన పాలసీ ఇది తాగుతాడా అంటే తాగడు. కాబట్టి తెలంగాణ బిడ్డలారా, ఈ దొంగల ముచ్చట్లు నమ్మి గనక మీరు ఆగమైపోతే అప్పుడు మనం వాడుకోవాల్సి వస్తుంది. ఆగమైపోతున్నదమ్మా అనుకుంటుంటుంది. ఇక దాంతోపాటు మళ్ళొక పంచాయతీ ఏది?